ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో కలిగినటువంటి మూదోల్ నిర్మల్ ఆదిలాబాద్ ఖానాపూర్ ఆసిఫాబాద్ సిర్పూర్ కాగజ్ నగర్ ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు మా మీ ఓటు మరి అమూల్యమైన మీ యొక్క ఓటును పేదింటి బిడ్డ ప్రశ్నించే గొంతు టీచర్ ఉద్యోగానికి రాజీనామా చేసి మీ ముందుకు రావడం జరిగింది ఆదిలాబాద్ ఆవాజును పార్లమెంట్లో వినిపించడం కోసం మరి ఈ బిడ్డ మీ యొక్క ఓటును చేయి గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రాధాయపడుతుంది దయచేసి నేను కూడా మీ ఆడబిడ్డగా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఈ ఆదిలాబాద్ జిల్లా ఈ ఆదిలాబాద్ పార్లమెంటు అభివృద్ది మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టి గా నియమించడం జరిగింది మీ అందరి అభివృద్ది కాంగ్రెస్ ఈ పార్లమెంట్ లో ఉన్నటువంటి ప్రజలందరి సమస్యల పరిష్కారం కోసం మినిస్టర్ గా నేను వంద శాతం సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తా పార్లమెంట్లో మరి ఆత్రం సుగుణ గారు గెలిచి మన యొక్క ఆదిలాబాద్కు ఆడబిడ్డగా సేవలు అందిస్తుంది అభివృద్ది పదంలో తీసుకెళ్తది తప్పకుండా దయచేసి ఒక్కసారి ఆత్రం సుగుణ ఆదివాసీ బిడ్డ ఆడబిడ్డకు అభివృద్ది కోసం చేయు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతూ మేసీ తక్క ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆదిలాబాద్ జిల్లా